యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో ఐదు ఆరు చూడండి. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చును, ఇశ్రాయేలు వారులారా, ఈ ఈ కుమ్మరి మట్టికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మట్టిని మట్టికి నేను మీకు చేయనేలా? ఇదే యెహోవా వాక్కు.
ఆ
జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా
ఆ జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇజ్రాయేల్ వారులారా మీరు నా చేతిలో ఉన్నారు.
ఇశ్రాయేలు వారులారా, మీరు నా చేతిలో ఉన్నారు.
చాలు. చదవబడిన లేఖన భాగం నుంచి దేవుడు మనందరితో మాట్లాడునుగాక.
ఆమేన్.
ఆమేన్. లేఖన భాగం సెలవిస్తా ఉన్నది, దేవుని చేతిలో ఇజ్రాయేలీల ప్రజలు ఉన్నారంట. అంటే ఒక కుమ్మరి చేతిలో జిగట మన్ను మట్టి ఎట్లాగైతే ఉంటుందో ఇజ్రాయేలీల ప్రజలు కూడా ఆయన చేతిలో ఉన్నారు. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నప్పుడు ఏ ఉపయోగకరమైన పాత్రలో వస్తువులు కావాలో వాటిని తయారు చేస్తుంది. అవి ఇంటిలోనివి అయితేనేమి, బయట అయితేనేమి, ప్రతిదీ కూడా కుమ్మరి చేతిలో మట్టి ఉంటే చేయటం జరుగుతుంది. కొన్నేమో కుమ్మరి పాత్రలు, కొన్ని ఏమో ఇప్పుడు మనం వాడుకునేవి, అన్నీ తయారు చేసేవాడి చేతిలో ఉండాల్సింది. అయితే కుమ్మరి చేతిలో మట్టి ఉంటే ఉపయోగకరమైన పాత్రను ఏ విధంగా చేస్తాడో, దేవుని చేతిలో కూడా మనం ఉంటే మనకి కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. అది ఇప్పుడు టాపిక్. దేవుని చేతిలో మనం గనక ఉంటే మనకి కొన్ని ఉపయోగములు ఉన్నవి. ఏమిటంట ఉపయోగములు అంటే కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయము పదకొండవ వచనం. కీర్తనల గ్రంథం పదహారు పదకొండు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
ఆ ఆ
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు.
ఆ నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ కుడి చేతిలో నిత్యం సుఖం కలవు. సుఖము కలవు కలవు కలవు.
అది దేవుని చేతిలో మనం ఉంటే మనకి కలిగే ఉపయోగం ఏమిటి అనగా సుఖము, అనగా ఆనందము, సంతోషము. ఈరోజు ఈ ఆనంద సంతోషాలు ఎన్నో కుటుంబాలలో ఎంతోమంది వ్యక్తులలో కనిపించుటలేదు. మనిషి జీవితం మొత్తం కూడా సుఖము అనేది, సంతోషం అనేది లేకపోతే ఆ వ్యక్తి బ్రతికే నిష్ప్రయోజనం. మనిషికి సుఖం లేకపోతే ఎట్లా అంటే, సంతోషం ఆనందం లేకపోతే ఎట్లా? ఉండాలి. ఆనంద సంతోషాలు మన జీవితంలో ఉండాలి. అవి ఉండాలి అంటే మనం దేవుని చేతిలో ఉండాలి. అది దేవుని చేతిలో మనం లేకపోతే సంతోషాలు ఉండవు. నానా విధములైన ఇబ్బందుల్లో, బాధల్లో ఈరోజు నరుడు బాధపడతా ఉన్నాడు. సంతోషం, ఆనందం లేక. ఒక ఇంట్లో ఒక వ్యక్తిలో సమస్యలు చెప్పు అంటే నాకు తెలిసి పేపర్ లిస్ట్ కూడా సరిపోదు. ఆ వ్యక్తి చెప్పుకుంటానే పోతాడు. అలానే దేవుడి చేతిలో మనం ఉంటే సంతోషం ఉంటుందంట. ఎలాంటి సంతోషము? ప్రసంగి మూడు పదమూడు. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట
తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట దేవుడిచ్చు బహుమానమని తెలుసుకుంటుంది.
చాలు. అంటే అన్నపానములు తింటూ కష్టార్జితాన్ని అనుభవించటం సుఖం. ఈ రోజుల్లో అన్నం తిన్నా తృప్తి లేని, సుఖం లేని, సంతోషాలు లేని జీవితాలు ఉన్నాయి. డబ్బు వస్తున్నా సంతోషం లేని కుటుంబాలు ఉన్నాయి. దేవుని చేతిలో మనం ఉంటే ఇవి ఉంటాయి అంటున్నాడు. దేవుని చేతికి మనం చిక్కాలి. ఆయన చేతిలో ఉండటం అంటే ఆయన చెప్పినట్టు వింటాం, అది గుర్తు. ఆ వ్యక్తి ఎలా ఉంటాడో అంటే తృప్తిగా తింటాడు, తృప్తిగా త్రాగుతాడు మంచినీరు. ఆ వ్యక్తి తన కష్టార్జితాన్ని కూడా అనుభవిస్తాడు. నరుని కష్టం ఈరోజు నరుడే అనుభవించట్లా. ఎందుకు అంటే దురలవాట్లకి కొన్ని, జల్సాలకు కొన్ని, చెడు తిరుగులకు కొన్ని, చెడు వ్యసనాలకు కొన్ని పోతున్నాయి. కష్టం ఏమైపోతుంది అంటే చినిగిపోయిన సంచిలో వృధా అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఒక వ్యక్తి సుఖం లేదు, మరొక వ్యక్తి తిన్నా సంతోషం లేదు. కొంతమందిని అడగండి, అన్నం తిన్నా, మాంసం కూర తిన్నా, మంచి కూర తిన్నా తృప్తి ఉండదు. బా ఏం తింటావులే అన్నం అన్న అన్నం తిన్నా సంతోషంగా లేని జీవితాలు ఉన్నాయి. అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే, నా చేతిలోనికి రా, నా చేతిలో ఉంటే నువ్వు తృప్తికి తింటావు. అంటే నీకున్న పచ్చని మెతుకులన్నా నువ్వు తింటుంటే తృప్తి ఉంటుంది నీకు. తృప్తి లేకపోతే ఏది తిన్నా ఉపయోగం? తృప్తి లేకపోతే, సంతోషం లేకపోతే, ఆనందం సుఖం లేకపోతే ఏది తిన్నా ఉపయోగం లేదు, మనసు బాగోదు. తర్వాత సామెతలు మూడు ఇరవై నాలుగు, ఆ పాయింట్లోనే ఇంకా దేనిలో సుఖం ఉంటుంది?
పండుకొనినప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు.
కొంతమందికి నిద్ర పట్టదు. ఏమంటుంది లేఖనం అక్కడ? నువ్వు
పండుకొనినప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు.
సుఖము సుఖము సుఖం లేని నిద్రలు ఉన్నాయి. కొంతమందికి నిద్ర రాదు. శరీరం తృప్తిగా నిద్రపోకపోతే ఆరోగ్యానికి ప్రమాదం. మరి కొంతమందికి ఈ కాలంలో ఉన్న యవనస్తులకి నిద్ర రాదు. ఈ కాలంలో సమస్యల్లో ఉన్న వాళ్ళకి నిద్ర రాదు. కొంతమంది సమస్యలు బట్టి సమస్యలను బట్టి పిల్లల కుటుంబాలను బట్టి నిద్ర పట్టదు. తెల్లారితే ఏం జరుగుద్దో, తెల్లారితే ఉప్పు ఏంది, పప్పు ఏంది, జాబి, నిద్ర నిద్ర లేదు. మానవుని జీవితంలో నిద్ర లేకపోతే ప్రమాదము, వైద్యులు కూడా చెప్తా ఉంటారు. ఇరవై నాలుగు గంటల్లో మ్యాక్సిమం ఎనిమిది గంటలైనా నిద్ర ఉండాలి. ఎప్పుడు సుఖంగా నిద్ర కలుగుతుంది అంటే ఆయన చేతిలో ఉంటే మొదట కష్టార్జితాన్ని తింటావు, అన్నపానములు తృప్తి ఉంటుంది, సుఖం ఉంటుంది. ఆ తర్వాత ప్రశాంతంగా నిద్రపోతావు. ఎంతోమందికి నైట్ నిద్ర రాదు, టెన్షన్ టెన్షన్, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు అయ్యి అయ్యి ఆలోచించి ఆలోచించి పండుకున్నప్పుడు నిద్ర రాక, నిద్రపట్టిన భయంతో ఉండి, దిగులుతో ఉండి ఈ పరిస్థితిని అనుభవిస్తున్న వాళ్ళు చాలామంది. మన జీవితంలో దేవుని చేతిలో మనం ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన ఆయన చేతిలో ఉన్నవి ఇవి. నువ్వు మనం ఎంతున్నా కానీ అన్న, ఇప్పుడు నరుడు కష్టార్జితం మొత్తం దేనికి? కడుపుకే. అద్దెంటంటేనే తృప్తి లేకపోతే అట్ట, అంతే సుఖం లేకపోతే అట్ట.
తృప్తికి తినాల. మన జీవితంలో అదే సుఖం. కష్టార్జితాన్ని మనమే అనుభవించాలి, సుఖం. రెండోది ప్రశాంతంగా నిద్రపోవాలి. ఎప్పుడైనా ఎవరికైనా నిద్ర సరిగా పట్టకపోతే మొహం వేరుగా ఉంటుంది, కళగా ఉండదు, నవ్వుతా ఉండదు, దిగులుతో బాధతో ఉంటాం, కళ్ళు ఎర్రగా ఉంటాయి, మొహం పరిస్థితి వేరుగా ఉంటుంది నిద్ర లేకపోతే. బాగా ప్రశాంతంగా నిద్ర పట్టిన వ్యక్తి ఎలా ఉంటాడంటే కళకళలాడుతూ హ్యాపీగా ఉంటాడు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, నిద్ర పట్టక బాధపడుతున్నావా, లేకపోతే కష్టార్జితాన్ని తిన్నా వస్తున్నా సుఖం లేక బాధపడుతున్నావా, లేదా నువ్వు అనుభవించలేకపోతున్నావా, లేకపోతే అన్నపానములు తిన్నా తృప్తి లేకుండా ఉన్నా సుఖం లేకుండా దేవుడు ఏమంటాడు అంటే, నా చేతిలో నువ్వు గినక ఉంటే నీకు ఇవి కలుగుతాయి. హల్లెలూయా. నేను కొంతమందిని చూసా, చేసేది కూలి పని అయినా ఏదైనా తృప్తికి తింటారు, ఆ రోజులు పని చేసుకుంటారు, ఏడో రోజు తెచ్చుకుంటారు, కావాల్సిన దిట్టంగా తెచ్చుకుంటారు, కావాల్సిన వండించుకుంటారు. ఇక తింటా ఉంటుంటే నాకే వాళ్ళని చూడాలనిపించింది. ఎందుకంటే ఆ తృప్తి ఈరోజు కోటీశ్వరుడికి లేదు. ధనవంతుడికి ద ధనం చేత నిద్రపట్టదంట. ఒక వ్యాపారస్తుడికి వ్యాపారం టెన్షన్, ఒక ధనవంతుడికి అయిపోద్ది టెన్షన్, ఒక యవనస్తుడికి లోకపరమైన ఆలోచనలు, లోకపరమైన ప్రేమలు టెన్షన్, నిద్రలు ఉండవు. కాబట్టి దేవుని చేతిలో మనం ఉంటే సుఖ నిద్ర ఉంటదంట. అనవసరమైన వ్యాధులు ఈరోజు ఎందుకు తెచ్చుకుంటున్నావంటే ఎన్నో నిద్రలు కట్ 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 కట్. కిడ్నీలకు కూడా ప్రమాదం నిద్ర లేకపోతే, శరీరానికి ప్రమాదం నిద్ర లేకపోతే, కళ్ళకు ప్రమాదం నిద్ర లేకపోతే. కాబట్టి మొదటిగా ఆయన చేతిలో ఏమున్నాయి? అన్నపానములు, కష్టార్జితము, సుఖ నిద్ర. మొదటిగా ఆయన చేతిలో ఉండటం అంటే ఆయన చెప్పింది వినటం అంటే దేవుని సర్కిల్లో, దేవుని ఆధీనములో, దేవుని చేతిలో ఒక వ్యక్తి ఉన్నాడు అంటే ఆయన చెప్పింది చేస్తాడు. ఈ వ్యక్తికి ఇది ఇస్తారు దేవుడు. మనం కూడా అది నేర్చుకోవాలి.